జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనము కర్కాటక రాశి కలిగిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారి ఫలితాలలో ఓవరాల్గా మనం అనేకమైనటువంటి సమస్యలను అన్నింటినీ పరిశీలించినటువంటి వాటిలో అందులో మనం ముఖ్యమైనటువంటి ఒక మూడు అంశాలు, అంటే ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఎక్కువగా మెరుగు శాతంగా ఉండేవి, అనుకున్నటువంటి సమయంలోనే అతి తక్కువ కాలంలో ఈ సమస్యలు తీరేదానికి ఏ ఏ అంశాల్లో అవకాశం ఉందనే దాని గురించి పరిశీలించినటువంటి వాటిల్లో ముఖ్యమైనటువంటి మూడు అంశాలు ఏమిటంటే, దూరమైనటువంటి ప్రేమికులు తిరిగి కలుస్తారా లేదా అనేటువంటి అంశము, అలాగే ప్రేమించుకున్నటువంటి ప్రేమికుల మధ్య ఈ సంవత్సర కాలంలో ప్రేమ గెలుస్తుందా లేదనేటువంటి అంశము, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులు యువతి యువకులలో ఉద్యోగానికి సంబంధించిన అవకాశాలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటాయనేటటువంటి దాని గురించి ఈ వీడియోలో మీకు నేను ముఖ్యంగా ఈ మూడు విషయాల గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలియపరుస్తాను. అలాగే పునర్వస నక్షత్రము నాలుగో పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగినటువంటి నక్షత్ర జాతకులైనటువంటి ఈ కర్కాటక రాశి కలిగిన వారికి ఈ సంవత్సరము ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు భాగాలు, సుఖపడేటటువంటి యోగము ఆరు భాగాలు, అవమానం అనేది ఆరు భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలంలో ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో నేను చెప్పినటువంటి ఈ మూడు విషయాలలో ఈ సంవత్సర కాలం మీకు మెరుగ్గా ఉంటుంది. కనుక ఇందులో ఏదైతే ఒకప్పుడు మీరు ప్రేమాభిమానంగా ఉండి కొన్ని పరిస్థితుల వలన, మధ్యవారి వలన, కొంతమంది చెప్పుడు మాటల వలన కలిసి ఉండి ప్రేమికులు కూడా విడిపోయినటువంటి వారు తిరిగి కలవటానికి కొన్ని ప్రయత్నాలు చేసినా అవి ముడిపడకపోవటం, కలుద్దాం అనుకున్న వారు కొన్ని ఈగో ఫీలింగ్స్ వలన కొన్ని పరిస్థితుల వలన కలవకోకుండా పక్కవారు పైన వారు చెప్పుడు మాటల వల్ల విడిపోయినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలంలో మాత్రం దూరమైనటువంటి వారు దగ్గర అవ్వటము, విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకోవటము, వారి నుంచి కొంత సమాచారం కానీ, వారి నుంచి తిరిగి మళ్ళా మీకు అపాలజీ చెప్పి మీ మార్గంలోకి రావటం, సారీ చెప్పి మీకు రావటం కానీ, ఈ విధమైనటువంటి మార్గంలో మీకు విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి పరిస్థితి మాత్రం ఈ సమయకాలంలో మాత్రం చాలా చక్కగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ సమయంలో మీరు వినియోగించుకోవడం, సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. అలాగే కొంతమంది ప్రేమించుకున్నటువంటి ప్రేమలో మనం చివరి వరకు నిలబడగలుగుతామా, లేకపోతే ప్రేమిస్తున్నామే కానీ వారికి మన మీద సిన్సియర్గా ప్రేమ ఉందా లేదా, మనం చెబితే వారు ఇష్టపడతారా లేదా, ఈ ప్రేమ మనకి చివరి వరకు గెలుస్తుందా లేదా అనేటటువంటి ఈ ప్రేమికుల మధ్య ఉన్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో, మన పెద్దవాళ్ళకి చెబితే ఏమంటారు, మన ప్రేమ ఒప్పుకుంటారో లేదో, ఈ ప్రేమలో మనం ఎంతవరకు మనం రాణించగలుగుతాం అనేటటువంటి ఈ అంశంలో మాత్రం మీ ప్రేమకు సంబంధించిన వ్యవహారము ఈ సంవత్సర కాలంలో మీకు మంచి ఒక ఫలితాన్ని సాధిస్తుంది. మీ ప్రేమను కూడా పూర్తిగా నిలబెడుతుంది. అలాగే మీ ప్రేమాభిమానం అనేది కలవగలుగుతామా లేదా, ఇరువురు మధ్య పరస్పరం ప్రేమ ఏర్పడుతుందా లేదా అనుకునేటువంటి ఒక అనుమానం నుంచి కూడా మీకు ఒక బలమైనటువంటి నమ్మకం, ప్రేమికులు ఇరువురు మధ్యన ఒక అభిమానం ఏర్పడటము, ఇరువురు మధ్య కూడా కాస్త ఒక మంచి సంకల్పం ఏర్పడేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంది. కనుక మీ ప్రేమించినటువంటి అంశంలో కూడా కంగారు పడుకోకుండా పెద్దవాళ్ళ తరపున కానీ మీ స్వతంత్ర ఆలోచన బట్టి కానీ ఏ విధంగా చేయాలని తెలుసుకొని ముందుకు పోవటం మంచిది. అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి కొన్ని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక్కొక్కరు చదువుకొని చదువుకు తగ్గ ఉద్యోగం రాక, వారికి ఉన్నటువంటి తెలివితేటలు తగ్గ ఉద్యోగం రాక, ఎన్ని పరిస్థితులు ప్రయత్నాలు చేసినా సరైన ఉద్యోగాలు లేక ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకుని బతుకుతున్న వారు కానీ, కొంత ఉద్యోగం చేస్తూనే ఇంకా మంచి ప్రమోషన్లు కానీ మంచి పై స్థాయికి వెళ్ళాలనుకొని ఉద్యోగంలో ఇంకాస్త డెవలప్ అవ్వాలనుకున్నటువంటి వారిలో కూడా స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఉద్యోగ అవకాశాలు రాని వారికి ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగాలలో కానీ వారు ఎంచుకునేటటువంటి ఏదైతే ఒక బతుకుదెరువు సంబంధించినటువంటి ఉద్యోగ పరిస్థితులు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు తప్పకుండా ఒక మార్గదర్శకంగా ఉండటము, ఈ karkataka రాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఉద్యోగాల్లో చాలా చక్కగా కలిసి రావటము, దానివల్ల మీరు తలపెట్టే పరిస్థితులు, చేసేటటువంటి పనులు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళటము, మీ ఉద్యోగానికి సంబంధించిన ప్రతి కార్యక్రమం కూడా తప్పకుండా మీకు ఒక మంచి సద్వినియోగం చేసుకునే అవకాశం వచ్చి మీకు మీరు స్టాండర్డ్గా నిలబడేటటువంటి పరిస్థితులు ఈ ఉద్యోగాలలో కూడా మీకు జరుగుతాయి. కాబట్టి దీనికి సంబంధించిన పరిస్థితులు, ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు నిర్లక్ష్యం చేయకుండా ఈ సమయకాలంలో వాటిని పరిపూర్ణం చేసే ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది రాశి కలిగిన వారిలో కూడా ఒక్కొక్కరు రాశి ప్రభావితం మంచి యోగంలో ఉన్న దాని యొక్క ఉచ్చస్థితి ప్రభావం అధికంగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది మనుషులు కావాలని విడగొట్టే ప్రయత్నాలు, కావాలని దూరం చేసేటటువంటి మార్గాలు, అలాగే ఒక్కొక్కరు చెప్పుడు మాటలు చెప్పటం, విడిపోయే విధంగా చేయటము, కొంతమంది పెద్దవాళ్ళు ఒత్తిడి నుంచి, కులమతాల ఒత్తిడి నుంచి ఒక్కొక్కరు వేరే వారి ప్రేమలు వేరే వారి మీదకి మళ్ళటం వలన, ఒక్కొక్కరు మధ్యలో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వారిని విడదీయటం వలన, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల వలన కూడా ప్రేమలో కొన్ని సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు కూడా అధికంగా ఎదురవుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన ఏదైనా ఇబ్బందులు, విభేదాలు ఎదురవుతూ ఉండి ఆ సమస్యల వలన మీరు బాధపడుతూ ఉంటే వాటిని వీలైనంత వరకు తొందరగా మీరు క్లియర్ చేసుకుంటేనే మీకు అనుకూలంగా ఉన్న సమయం మీకు కనెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి జరుగుతుంది. కాబట్టి మీ మీద ఉన్న సమస్యలు, ఇబ్బందులను పూర్తిగా వాటిని పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేయండి.
మీకు ఏదన్నా ఈ సమస్యలకు సంబంధించిన అవగాహన లేకపోయినా, ఆ సమస్యల నుంచి ఆ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోయినా తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు కాంటాక్ట్ చేసి మీ వివరాలు పంపించినట్టుగైతే మీ సమస్యకు తగు సొల్యూషను, పరిష్కారము, రెమెడీ అనేది నూటికి నూరు శాతం తెలియపరచడం జరుగుతుంది. పది నుంచి పదకొండు రోజుల వ్యవధి కాలంలో మీ సమస్యకు తగు పరిష్కారం చేయటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.